మన పద్మావతి మహిళా యూనివర్సిటీ ఫ్రీ లెఫ్ట్ దగ్గర మొదలు పెడితే అక్కడ ఫ్రీ లెఫ్ట్, ఈడ సీతమ్మ 80 అడుగుల రోడ్డు, కొంచెం ముందుకు పోతే రాళ్లపల్లి జంక్షన్ లో మీకు అందమైనటువంటి యోగా ఆసనాలతో ఉన్నటువంటి కళాకృతులు, ఆ పైకి కొంచెం పోతే మ్యూజిక్ కాలేజ్ దగ్గర ఫ్రీ లెఫ్ట్, క్యాంపస్ స్కూల్ దగ్గర ఒక ఫ్రీ లెఫ్ట్, మంచి సంగీత వాయిద్యాలను అమర్చి అద్భుతమైనటువంటి సంగీతాన్ని వీణుల ముందుగా వినిపించే సౌకర్యము. ఆ పైకి పోతే టౌన్ క్లబ్ సర్కిల్ దగ్గర ఒక ఫ్రీ లెఫ్ట్, కోర్టు రోడ్డును ఒక 10 అడుగులు వెడల్పు చేయడం, ఆ పైన కొంచెం ముందుకు పోతే ఎస్పీజేఎన్ఎం స్కూల్ ముందర ఒక 40 అడుగుల రోడ్డు రామకృష్ణ డీలక్స్ కి ప్రత్యామ్నాయంగా, దానిపైకి పోతే చెన్నారెడ్డి కాలనీలో శ్మశానాల మీదుగా ఒక 40 అడుగుల రోడ్డు, ఆ నుంచి కొంచెం కిందికి దిగితే ఖాదీ కాలనీ 40 అడుగుల రోడ్డుగా వెడల్పు చేయడం, పక్కనే పాయవైస్రాయ్ హోటల్ పక్కన ఒక చిన్న స్లిప్ వేయడం, దాని నుంచి కొంచెం ముందుకు పోతే సత్యనారాయణపురాన్ని తిరుమల బైపాస్ రోడ్డుతో కలిపేటటువంటి కొత్త 40 అడుగుల రోడ్డు, ఆ నుంచి కిందికి దిగితే కొర్లగుంటలో 40 అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డు, దాని నుంచి కొంచెం పైకి పోతే అక్కారంపల్లిలో ఒక 40 అడుగుల మాస్టర్ ప్లాన్ రోడ్డు, ఆ పైకి పోతే గెస్ట్ అండ్ డేస్ 60 అడుగుల రోడ్డు, డిబిఆర్ హాస్పిటల్ రోడ్డు, పక్కనే సాంవాయి 80 అడుగుల రోడ్డు, ఆ కిందికి వస్తే 100 అడుగుల కాటన్ మిల్ రోడ్డు, దానికి లెఫ్ట్ తిరిగితే టిఎన్ పాలెం 80 అడుగుల రోడ్డు, దానికి మళ్ళీ కిందికి తిరిగితే బ్లూరాక్ రెస్టారెంట్ ముందర 80 అడుగుల రోడ్డు, దాన్ని కనెక్ట్ చేసే 2 60 అడుగుల రోడ్లు, Hero Honda road, Ankura hospital road, Polavanigunta road, Gollavanigunta road, Tondaman Chakravarthi road. మీరు ఎక్కడ చూసినా ఏ వైపు ఇటు తిప్పి తల తిప్పినా తిరుపతి నగరంలో కొత్త రోడ్లు ట్రాఫిక్ సమస్యని పరిష్కరించడం కోసం నేను 1.5 సంవత్సరంలోనే వేసిన రోడ్లుగానే మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను.